నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, పవన్ కళ్యాణ్ గారిది ఏ నక్షత్రం అంటారు? ఆ ప్రభావం ఎలా ఉండబోతుంది? అంటే పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ నెక్స్ట్ సీఎం అయ్యే ఛాన్సెస్ ఉంది అంటారా?
పవన్ కళ్యాణ్ గారు ఉత్తరాషాఢ నక్షత్రం 3వ పాదం, పుట్టిన తారీఖు 2 సెప్టెంబర్, అంటే 2, నంబర్ 2. రెండో నంబర్ అంటే చంద్రుడు. చంద్రుడు స్పెషాలిటీ ఏంటి? అమావాస్య రోజు ఉండడు, కనిపించడు.
ఉండడు,
పౌర్ణమి రోజు వెలుతురు.
వెళ్తురు.
అంటే ఏంటి? అతివృష్టి లేకపోతే అనావృష్టి.
అన్న
అంటే మీనింగ్ ఏంటి? ఉంటే ఆ మనిషి ఫ్లాపుల్లో ఉంటాడు, లేకపోతే చాలా పెద్ద హిట్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా తీసుకుంటే మనము కెరియరు 10 సంవత్సరాల పాటు వరుసగా ఫ్లాపులు ఉన్నాయి. తర్వాత అతిపెద్ద హిట్ కొట్టాడు, మీకు ఐడియా ఉంటుంది. చాలా సంవత్సరాల పాటు ఫ్లాప్లే ఉన్నాయి అతనికి. ఒక mega hit, industry blockbuster. So అతని జాతకమే ఇది. నంబర్ 2, రెండో నంబరు చంద్రుడు ప్రభావిత జాతకం అతనిది, ఉత్తరాషాఢ నక్షత్రం. సో ఈ ఉత్తరాషాఢ నక్షత్రం అనేది అభిజిత్ నక్షత్రానికి కొంచెం దగ్గరలో ఉంటుంది. దీని నాలుగో పాదంని అభిజిత్ నక్షత్రం అంటారు. అంటే విపరీతమైన పవర్ ఉంటుంది.
ఓకే.
కానీ విపరీతమైన పవర్తో పాటు నంబర్ 2 అనేది అసోసియేట్ అవ్వడం వల్ల ఏం జరిగిందంటే, ఉంటే అసలు అద్భుతమైన పేరు ఉంటుంది, లేకపోతే అసలు ఏముండదు. మనం చూసాం పవన్ కళ్యాణ్ జాతకము, సినిమాలు ఫ్లాప్ అవ్వడం, తర్వాత మీడియాలో కూడా చాలా హేళన చేశారు అతన్ని. మళ్ళీ అదే పవన్ కళ్యాణ్ సినిమాలు హిట్టు కొట్టడం, మినిస్టర్ అయిపోవడం, 21కి 21 సీట్లు వచ్చేసాయి. అంటే ఏంటి, ఇప్పుడు బాగుంది పవన్ కళ్యాణ్కి, నెక్స్ట్ ఎలక్షన్ కూడా బాగుంటుంది. తర్వాత చీఫ్ మినిస్టర్ పదవి అంటారా? చీఫ్ మినిస్టర్ పదవి అనేది అతను నెక్స్ట్ టైము ఎవరెవరు పోటీ చేస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ టైము బీజేపీ, తర్వాత టీడీపీ, తర్వాత ఎవరు పోటీ చేస్తున్నారు ఆ కాంబినేషన్లో చూసి డిసైడ్ అవుతారు.
టీడీపీ డిసైడ్ అవ్వ
పదవి అనేది అట్లా ఇమ్మీడియట్గా మనం డిసైడ్ చేయలేము. ఓకే, సో ఇప్పుడు BJP for example, BJP plus మన జనసేన, ఈ రెండు కూటమి వచ్చింది. అప్పుడు ఏంటి కండిషన్? సో ఏ కూటమి వస్తుంది, ఎవరెవరు వస్తారు అనేది పాయింట్ కదా. సో కానీ ఇప్పుడు పాయింట్ ఏంటంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ పరిస్థితి బాగుంది, ఇప్పుడు కొంతకాలం అతని పరిస్థితి బాగుంటుంది, మనం చూస్తున్నాం కూడా.
బాగుంటుంది.
ఎందుకంటే ఇప్పుడు డౌన్ఫాల్ అంతా పోయి అయిపోయింది, బ్యాడ్ టైం అంతా అయిపోయింది అతను.
అయిపోయింది.
ఇప్పుడు అంతా గుడ్ టైం. పోరాడు, 10 సంవత్సరాలు పోరాటం చేశాడు.
ఇప్పుడు ఒక 10 years బాగుంటుంది అతనికి, గ్యారంటీ ఇస్తున్నా. 10 years.
Okay.
10 years పోయింది కదా. జగన్మోహన్ రెడ్డిని ఎదిరించడానికి 10 ఏళ్ళు పడింది.
హ్మ్.
ఇప్పుడు స్టార్ట్ అయింది మంచి టైం. సో 10 years అయితే గ్యారంటీ ఇస్తున్నానండి. హిట్ మీద హిట్ సినిమా కొడతాడు, పదవి మీద పదవి కొడతారు.
హ్మ్. పదవి కొడతారు.
కానీ పాయింట్ ఏంటి, అతనికి ఏదో పదవి తీసుకోవాలి అని లేదు, సేవ చేద్దాం ఇక్కడే.
హ్మ్.
అతను క్యాబినెట్కి వెళ్ళి ఒక సెంట్రల్ మినిస్టర్ అయిపోవచ్చు కదా, కానీ అతనికి ఇక్కడ సేవ చేయాలని ఉంది కాబట్టి ఆయన ఇక్కడ లోకల్లో ఆంధ్రాలో ఉండి అందరికీ సహాయం చేస్తున్నారు.
హ్మ్.
అతను ఏదో పదవి కోసం రాలేదు, సేవ చేసి మనం ప్రజల్ని బాగా చూసుకోవాలి, నాకు పదవులు కావాలి, నేను చీఫ్ మినిస్టర్ అవ్వాలి అని అతనికి లేదు, ఏ రోజు లేదు.
హ్మ్.
అతనే చెప్పారు చాలాసార్లు, సేవ చేయాలి అంతే కదా.
హ్మ్. ఓకే. సో గురుగారు, వచ్చే సంవత్సరంలో పవన్ కళ్యాణ్ గారి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి?
ఏం మార్పులు జరగట్లేదండి వచ్చే సంవత్సరం, యాజ్ it is అదే మినిస్టర్ పదవి, సినిమాలు బాగా ఆడతాయి,
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
చాలా బాగుంది. చెప్పాను కదా, వచ్చే 10 years బాగుంటాయి అతనికి,
సో ఇప్పుడు జరిగే సినిమాలు బాగా హిట్ అవుతాయి అంటారు.
గ్యారంటీ. మీరే గమనించండి, మీకే అర్థమైపోతుంది. ఇప్పుడు అతని టైం బాగుంది.
హ్మ్. ఓకే.
సో అన్నీ బాగుంటాయి. మనిషి టైం బాగున్నప్పుడు అన్నీ బాగా నడుస్తాయి. మనిషి టైం బాగాలేనప్పుడు ఏమీ చేయలేం కదా.
హ్మ్.
టైం బాగుండాలి దేనికైనా. ఇప్పుడు మీకు ఎంత టాలెంట్ అయినా ఉండొచ్చండి, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనిషి కంటే వాడికి వచ్చిన అవకాశం గొప్పది.
అవును.
మనిషి గొప్పోడు కాదు, వాడికి వచ్చిన అవకాశం గొప్పది, వాడికి వచ్చిన టైం గొప్పది. టైం బాగుంటేనే కదా అవకాశం వచ్చేది. మీ టైం బాగాలేకపోతే మీకు అవకాశం రాదు. కానీ మీకు పని వచ్చు, కానీ ఎవరు గుర్తించరు.
హ్మ్. అవును.
సింపుల్ లాజిక్ కదా.
అవును.
మీకు జాబ్ లేకపోతే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
అవును.
జాబ్ ఉంటేనే కదా డబ్బులు వచ్చేది. ఇది కూడా అలాంటిది. టైం బాగుంటే అన్నీ బాగుంటాయండి.
అన్నీ బావుంటాయి. టైం బాలేకపోతే
ఆటోమేటిక్గా జాబ్ వస్తుంది, బిజినెస్ నడుస్తుంది, మంచి భార్య వస్తుంది, పిల్లలు మంచోళ్ళు, అంతా బాగుంటుంది.
హ్మ్.
అదే టైం బ్యాడ్ అయింది అనుకోండి, ఏమైనా జరగచ్చు.
హ్మ్.
మనం అసలు ఊహించని అసలు ఎంత బ్యాడ్ అని జరగచ్చు. మన టైం బట్టి, మన కర్మలు బట్టి మనం ఎంత మంచి చేసుకుంటే అంత మంచి జరుగుతుంది, ఎంత బ్యాడ్ చేసుకుంటే అంత బ్యాడ్ జరుగుతుంది కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు విపరీతంగా కష్టపడితే అది వేరు, ఎంతో కొద్దిగా రిజల్ట్ వస్తుంది. కానీ అందరు కష్టపడతారు, కానీ అవకాశం కొంతమందికి వస్తుంది. అది మనం మంచి తరం తీసుకొస్తుంది, మన కష్టం కాదు.
హ్మ్.
కష్టపడితే నెలకు 1,00,000 రూపాయలు సంపాదించు.
అయితే గురుగారు, చివరిగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అందరికీ సేవ చేయాలి అనేసి వచ్చారు కదా! సో ఆయన అనుకున్న పనులన్నీ అనుకున్నట్టు జరుగుతాయంటారా?
అయింది ఉత్తరాషాఢ నక్షత్రం. ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తారు పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్.
ఎన్ని కష్టాలు వచ్చినా దాటేస్తారు ఆంజనేయ స్వామి. మీకు తెలుసు, రామేశ్వరం నుంచి అదే లంక వైపు వెళ్తున్నప్పుడు సీతాదేవిని కలవడానికి చాలామంది ఎదిరిస్తారు అతన్ని. రాక్షసులు, జంతువులు, ఆత్మలు అందరినీ దాటేసి వెళ్ళిపోతాడు. సో పవన్ కళ్యాణ్ గారిది కూడా ఇప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన దాటేస్తారు, ఆయన అనుకున్నవి చేసి తీరుతారు, గ్యారంటీ.
హ్మ్.
100కి 100% ఆయన అనుకున్నది చేస్తారు.
చేస్తా.
ఎందుకంటే ఆంజనేయ స్వామి కటాక్షం ఉంది కదా.
హ్మ్.
అది కాకుండా ఆయన వరాహి అమ్మవారిని పూజిస్తారు, సనాతన ధర్మం బాగా సపోర్ట్ చేస్తున్నారు.
అమ్మ.
సో మంచి పనులు చేస్తున్నారు కాబట్టి మంచి పనులు చేసేవాడికి ఎప్పుడైనా సక్సెస్ వస్తుంది. నువ్వు తప్పు చేస్తే నీకు ఆటంకాలు వస్తాయి,
హ్మ్.
మంచి చేస్తే నీకు అసలు నిన్ను ఎవ్వరు ఆపలేరు. అదైతే గ్యారంటీ అండి. మంచి మార్గంలో ఎవరైతే వెళ్తారో గ్యారంటీ సక్సెస్. పవన్ కళ్యాణ్ గారు పనులన్నీ పూర్తి చేస్తారు. ఆంధ్రప్రదేశ్ని మంచి రాష్ట్రంగా, నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దుతారు, నో డౌట్.
మారుస్
సినిమాలు కూడా బాగా ఆడతాయి. మంచి అసలు మంచి జాతకం పవన్ కళ్యాణ్. ఉత్తరాషాఢ నక్షత్రం మంచి పవర్ఫుల్ నక్షత్రం, బాగా వీర నక్షత్రం, దేనికి భయపడని నక్షత్రం.
ఓకే.
ప్లస్ నంబర్ 2 నక్షత్రం ఉంది కాబట్టి సక్సెస్ అనేది చాలా జోరుగా ఒకటేసారి వస్తుంది.
హ్మ్.
ఒకటేసారి అన్నీ వచ్చి పడిపోతాయి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, మెగా సక్సెస్ అని. అట్టర్ ఫ్లాప్ సూపర్ హిట్ అంటారు కదా, ఆ టైప్ జాతకం.
హ్మ్. <chuckles> అయితే ఫ్లాప్ అయితే హిట్.
ఇప్పుడు ఆ సూపర్ హిట్, సూపర్ హిట్ ఇప్పుడు మంచి టైం నడుస్తుంది అతన్ని, బాగా రాణిస్తారు.
ఓకే. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.